మినప చక్రాలు ఎంతో ఈజీగా పిల్లలకి ఇప్పుడు స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా, స్నాక్స్ లాగా కూడా ఉపయోగపడతాయి. చాలా ఈజీ, హెల్దీ. వీటి కోసం మినపప్పును అయితే ఉడకబెట్టుకోవడమే, డైరెక్ట్గా నానబెట్టుకోని అవసరం లేదు. కాకపోతే నేను పట్టున్న పప్పు వన్ కప్ అయితే మినపప్పు తీసుకుని అందుకనే ముందుగా నానబెట్టుకున్నాను. నాది పట్టు మినపప్పు కాబట్టి, లేకపోతే అలా నానబెట్టేదాన్ని కాదు, డైరెక్ట్గా ఉడకబెట్టుకోవచ్చు. గుండు పప్పు అయితే అలా వీలైద్ది, కానీ ఇలా పొట్టుపప్పు అయితే అలా కుదరదు కదా, డస్ట్ ఉంటుంది. అందుకనే నేను కడిగి నానబెట్టేసుకున్నాను. గుండు పప్పు అయినా వాడుకోవచ్చు, పొట్టుపప్పు అయినా వాడుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. నేను అందుకనే వాటిని మంచిగా క్లీన్గా కడిగి పెట్టేసుకున్నాను. మంచిదే కదలే, అంత బాగా పొట్టు పోకపోయినా కూడా ఇంకా వాటిని ఉడకబెట్టేద్దామనేసి వాటి ఫుల్గా వాటర్ అయితే పోసేసాను. పప్పు మునిగేంత వరకు పోసుకున్నాను. ఇంకా విజిల్ పెట్టేసుకున్నా. అంటే పచ్చిపప్పు కూడా ఉడకబెట్టుకుంటారు కదా, అదైతే తొందరగా ఉడుకుతుందేమో, ఇది నానేసరికి చాలా ఆలస్యమైంది. పప్పు నానబెట్టేసి ఇడ్లీ పిండిలాగా తయారు చేసి అందులో బియ్యం పిండి కలిపి కూడా చక్రాలు చేస్తుంటారంట. వాటి వాటి టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇలా ఉడకబెట్టుకుని చూద్దామని చెప్పేసి చేస్తున్నా. అది కూడా పట్టుపప్పు అయ్యేసరికి నిదానంగా ఉడుకుతుంది. నేను ఇంకా ఉడికేసిన ఏమో నాని కూడా ఉన్నాయి కదా పప్పు అని చూస్తే అసలు ఏం ఉడకలేదు. అంతే, అవి గట్టిగా అలాగే పోసినవి పోసినట్టు వేడయ్యి ఉన్నాయి అంతే. ఇంకా మళ్ళీ పెట్టేసుకున్నాను, మళ్ళీ కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇంకా జంతికలు చేయడానికి ఇవైతే క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా ఆపలేదు, ఒక ఫైవ్ విజిల్స్ అయితే రన్ చేసిన తర్వాత మళ్ళీ మెత్తగా అయిపోయింది. ఓకే ఇంకా అనేసి అది వాటర్ పోసుకుని చూసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. వేడి చల్లారిపోయిన తర్వాత వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి, లేకపోతే అది గమ్ము గమ్ముగా అసలు వీలు కుదరదు, మిక్సీ జారు కూడా పట్టేసిద్ది. అవన్నీ మళ్ళీ బియ్యం పిండి కలుపుకునే వీలు ఉండేలాగా ఒక పెద్ద గిన్నెలో తీసుకుని వేసుకుంటే పిండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను కదా, వాటి కోసం అని చెప్పి ఒక త్రీ కప్పులు అయితే బియ్యం పిండి తీసుకోవాలి. ఇంకా బియ్యం పిండి ఒకసారి చలించేసుకుంటే ఆ గిన్నెలోకే చలించేసుకుంటే సరిపోతుంది. మీకు ఎలా వీలు కుదిరితే అలా చలించేసేసుకోండి బియ్యం పిండిని. నాకు విడిగా జల్లెడ పట్టుకుని ఇలా తిప్పుతూ జల్లిస్తుంటే మొత్తం పడిపోతుందని చెప్పేసి కుదరట్లేదు, అలా పడిపోతుంది. అందుకని ఆ కప్పుని ఇలా బోర్లేసి అంత లెక్కనే ఇలా అంటుంటే నీట్గా పడుతుంది బియ్యం పిండి అయితే. ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చి ఇదే ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా వీటిలోకి మినప్పిండి చక్రాల్లోకి వామ్ వేసుకుని చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకనే మీరు చూసుకుని పిండికి తగ్గట్టుగా చూసుకుని చాలా వేసుకోవచ్చు. గుప్పుడే వామ్ అయినా వేసేసుకోవచ్చు, పిల్లలకు కూడా అరాయింపు చాలా మంచిది. వామ్ అయితే గుప్పుడైతే వేసుకోవచ్చు, సరిపోను. చేత్తో అలా నలుపుకుని వేసుకుంటే చాలా మంచి వాసనతో బాగుంటుంది. సాల్ట్ కారం సరిపోను, మీరు ఏ కా ఎంత కారం తినగలుగుతారో అంత కారం అయితే వేసుకోవచ్చు. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కొంచెం గట్టిగానే కలుపుకుంటే సరిపోతుంది. మరీ లూజుగా ఉండేలా కలుపుకుంటే అవి చక్రాలు వేసినప్పుడు అవి ఆయిల్ పీల్చినట్టు అయిపోతాయి. ఇంకా పిండి కలిపేటప్పుడు నూ నెయ్యి వేసుకుంటారు, ఒక నూనె వేసుకుంటారు కదా, వేడి నూనె. అలా ఇంకా నేను అలా ఏం వేయలేదు, ఒట్టి పిండే కలిపేసుకున్నాను. ఇంకా జంతికలు దానికి చుట్టుపక్కల నూనె రాసేస్తే కాస్త అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తాయి కదా చక్రాలు అని చెప్పేసి వాటికి ఆయిల్లో మనం చక్రాలు వేసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా అవి గమ్ములాగా దానికి అతుక్కుపోయి ఉండకుండా గట్టిగా స్టిఫ్గా ఉండకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి అలా ఆయిల్ రాసుకోవడం వల్ల. ఇంకా పిండి అంతా పెట్టేసుకొని మీకు ఆయిల్ కాగిపోతే ఇంకా దానిలో చక్రాలు వేసేసుకోవడమే.
ఈ గన్ షూట్ చక్రాల గిద్దలు అయితే చాలా ఇబ్బందిగానే ఉన్నాయి, నాకు అర్థమైంది. అవి తీసుకుని దానిలో పిండి పెట్టుకుని వేసుకునేటప్పుడు అసలు అది మూత రాకుండా, మళ్ళీ మూత పెట్టేటప్పుడు కూడా పట్టకుండా చాలా టైం తీసుకుంటుంది. ఇంకా చక్రాలు డైరెక్ట్గా అలా వేసుకోవచ్చు. అలా సెగ తగులుతుంది, వేడిగా అనిపించిద్ది కదా చాలాసేపు ఇలా పడుతున్నప్పుడు. అలా అనిపిస్తే ఒక క్లాత్ వేసే ఆ క్లాత్ పైన రౌండ్ రౌండ్గా చక్కగా ముందే వేసేసి పెట్టుకుంటే ఒకటి కాలిపోయిన తర్వాత కొన్ని వేసుకుంటూ కాల్చుకుంటూ ఉంటే సరిపోతుంది. పని ఈజీగా అయిపోతుంది, చేతులు కాలవు, ఈజీగా అయిపోతుంది. ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పులు బియ్యం పిండి కదా, ఇంకా పట్టిద్ది కలుపుకునేటప్పుడు అని అనిపిస్తే మాత్రం ఇంకా బియ్యం పిండి కలుపుకోవచ్చు పిండిలో. ఇంకా అన్నీ అలా వేసేసుకుని కాల్చేసుకోవడమే. మినపప్పు చాలా గమ్ముగమ్ముగా ఉంటుంది కదా, అవి వదలటం లేదు చక్రాల గిద్దల నుండి. మొత్తానికి అవైతే విడిపోవటం లేదు. ఇంకా చిన్న చిన్న చక్రాల్లా కూడా వేసేసుకోవచ్చు. మినప్పప్పు కదా స్లోగా కాలుతాయి అనుకుంటా, అందుకనే నేను ఇంకా క్లాత్ తీసుకుని అవన్నీ చక్రాలు చక్రాలుగా ఒత్తేసుకుంటున్నాను. ఇలా వేసి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటుంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే అలా ఆయిల్లో మనం చక్రాల గిద్దలతో వేసేటప్పుడు చాలా వేడి తగిలిద్ది చేతికి, మనం వేయలేము. కొంచెం చక్రాలు ఇలా ఒత్తేసరికి మళ్ళీ తీసేస్తుంటాము వెనక్కి. అలా కాకుండా ఇలా వేసుకుంటుంటే చాలా హాయిగా ఉంది నిజంగానే. అంటే మనం కలుపుకుని పెట్టుకునే విధానాన్ని బట్టి కూడా అలా కుదురుతాయి. ఎలా పడితే అలా మెత్తగా కలుపుకున్నామంటే కింద కూడా అతుక్కుపోయి అవి వేసేటప్పుడు తీసేటప్పుడు కూడా అవి రావు. చూసుకుని కలుపుకోవాలి పిండి అయితే.
మినపప్పు చక్రాలు అయితే బాగా టేస్ట్‌గా కుదిరినాయి. మంచిగా కూడా కాలిపోయినాయి.
చక్రాలన్నీ మంచి కలర్ వచ్చేలాగా బాగా కాల్చేసాము, అయిపోయింది.
మొత్తానికి అయిపోయినాయి. ఇంకొక చక్రాలు కూడా చేసాము పొటాటోతో.
మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చినాయి.
ఆలు భుజియా. మనం ఎప్పుడు జర్నీలప్పుడు హల్దీరామ్స్ ప్యాకెట్స్ కొనుక్కుంటూ ఉంటాం కదా!
అందరూ ట్రై చేయండి, చాలా నచ్చుతాయి మీ అందరికి కూడా.
జర్నీలో నోట్లో వేసుకోగానే పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఉంటాయి కదా! అవి నేను తయారు చేశాను. చాలా బాగా కుదిరినాయి. అవి ఎలా చేసుకోవాలంటే పిల్లలకు కూడా స్నాక్స్‌కి చాలా ఇష్టంగా తింటుంటారు. అవి ముందుగా పొటాటోస్ అయితే వాటిని కట్ చేసి పెట్టుకోవాలి. పెద్దవి అయితే నేను పొటాటోస్ అవి మరీ పెద్దగా ఉన్నాయి అని చెప్పి కట్ చేసేసాను. కట్ చేసి ఉడకబెట్టాను. అలా ఉడకబెట్టేసుకుని వాటిని మిక్సీ వేసుకోవాలి. పొటాటోస్ చేసిన పిల్లలు చాలా ఇష్టపడుతుంటారు ఏ ఐటమ్స్ అయినా. వాటిలో వేసి పొటాటో వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలి. అలా మెత్తగా ప్యూరీ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి పిండి కలుపుకునే వీలుండేలాగా ఒక పెద్ద గిన్నెలోకి తీసేసుకోండి మొత్తం. పొటాటో చక్రాలకైతే శనగపిండి కావాలి. ఎంతైతే కొలత క్వాంటిటీ తీసుకున్నామో పొటాటోస్ సేమ్ అంతే క్వాంటిటీ శనగపిండి కావాలి. అందుకనే వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటాం కదా పొటాటోస్ని, మరీ ఎక్కువ వాటర్ వేసేయొద్దు. అవి బాగా జోరుగా అయినాయి కూడా అయినా కూడా చక్రాలు టేస్ట్ మారిపోతాయి. అందుకనే సేమ్ క్వాంటిటీ వాటర్ కూడా లిమిట్గా పోసి చక్కగా మిక్సీ పెట్టుకుని వాటిలో పిండి వేసేసుకుని అట్లా జల్లి చేసుకుని కలుపుకోవాలి. ఇంకా జల్లించుకున్న పిండి అన్నింటిలోకి సాల్టు, కారం, ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. భుజియా అంటే వీటిలోకి స్పైసీ మసాలాలు కలుపుకుంటారు కదా! ఇప్పుడు ఈ కలిపే పిండిలో కూడా వేసేసుకోవచ్చు అవన్నీ స్పైసెస్ అన్నీ. అలా కాకపోయినా కూడా మొత్తం చక్రాలు అయిపోయిన తర్వాత విడిగా కూడా జల్లుకోవచ్చు వాటిపైన. నేను వా పిండిలో కలపలేదు, నార్మల్గా పైన కలుపుదామని చెప్పేసి. నిజంగా పొటాటోస్ ఉన్నాయని చక్రాలు చేస్తున్నానేమో కానీ నాకు అవన్నీ ఆమ్చూర్ పౌడర్ కలిపే ఉద్దేశం లేదు. కాకపోతే అవి చక్రాలు వేసిన తర్వాత టేస్ట్ చూస్తే పొటాటో ఫ్లేవర్ ఎక్కువ వచ్చేస్తుంది, స్వీట్గా అనిపించింది. కంపల్సరీగా అవన్నీ కలపాల్సిందే. ఇంకా ఈ చక్రాల గిద్దలతో అవి పెద్దగా పడుతున్నాయి అని చెప్పేసి అవి టేస్ట్ కూడా బాగాలేదు. అందుకని సన్న చక్రాలే వేయాలని చెప్పేసి మళ్ళీ ఇంకో చక్రాల గిద్దలు మళ్ళీ మార్చి ఈ సన్న చక్రాలు వేసిన తర్వాత టేస్ట్ అయితే నార్మల్గా కూడా తినేసేయచ్చు అనిపించింది, కలపపోయినా కూడా అవన్నీ. కాకపోతే అవన్నీ కలపాల్సిందే, ఎందుకంటే అసలు నాకు కుదిరినాయి అనిపించి నాకైతే చాలా ప్రౌడ్గా అనిపించింది. ఎందుకు ఫస్ట్ టైం వేసాను. స్వీట్స్ అయితే ప్రయోగాలు చేస్తాను కానీ స్వీట్ పాడైనా కూడా తీయగానే ఉండిద్ది కాబట్టి ఏం పర్వాలేదు, ఎలా అయినా తినొచ్చు. ఇవైతే అసలు ఎప్పుడు చేసిన చక్రాలు నాకు కుదరవు. ఫస్ట్ టైం హాట్ ఏది చేసినా కూడా నాకు అంత కుదిరినట్టు ఉండవు. అందుకని నేను తొందరపడి చక్రాల జోలికి చెక్కల జోలికి పోను. బాగానే కుదిరినాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. మీరు అందరూ కూడా ట్రై చేయండి. నేనైతే మొత్తం చక్రాలు అయిపోయిన తర్వాత మళ్ళీ దాని మీద సాల్టు, కారము చూసుకుని అన్నీ కలుపుకోవచ్చు. ఆమ్చూర్ పౌడరు, మిరియాల మిరియాల పౌడరు, చాట్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇంకా అచ్చం మనం బయట కొనుక్కునేవే అవన్నీ. ఇంక అంత టేస్ట్ అయితే వచ్చినాయి, బాగున్నాయి అవన్నీ కలిపిన తర్వాత. ఫస్ట్ టైం మా మా అబ్బాయి అయితే నన్ను అమ్మ నువ్వే చేసావా అని అంటే నేను షాక్ అయ్యాను. ఇన్ని చేసినా కూడా ఎప్పుడు అనలేదు కదరా అని.
బాగున్నాయి. మీరు అందరూ కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అవ్వడం మర్చిపోవద్దు. పిల్లలు ఇష్టంగా తింటారు. మనం ట్వంటీ రూపీస్కి ఫార్టీ రూపీస్కి చిన్న ప్యాకెట్స్లో కొన్ని కూడా రావు. ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అసలు ఎలా చేశానో చెప్పకుండా మా ఫ్రెండ్కి కూడా పెడితే షాక్ అయింది. అరే చాలా టేస్ట్గా ఉంది, నేను కూడా చేస్తాను అంటుంది. ఎలా చేసావో చెప్పు, ఏమేం కలిపావో చెప్పు అంటే, ఆహా నేను వీడియో పోస్ట్ చేసిన తర్వాత నా ఛానల్లోకి వెళ్ళి చూడు అన్నాను. ఇవి తిన్నాక వాళ్ళ పిల్లలు కూడా అమ్మ నువ్వు కూడా అవే చెయ్యి, బాగున్నాయి బాగున్నాయి అని అంటున్నారంట. అలాగే మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీరు అందరూ కూడా ట్రై పిల్లలకని చేస్తాం కానీ ఎక్కువ మనమే తినేస్తుంటాము, అంత టేస్ట్గా ఉన్నాయి.